పాదయాత్ర చేస్తా అన్నారు, దాని మీ కామెంట్ ఏంటి?
ఎవరండి?
వైసీపీ అధినేత జగన్ గారు ఇంకో సంవత్సరం తర్వాత పాదయాత్ర చేస్తా అంటున్నారు, దాని మీద మీ కామెంట్ ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు డైవర్షన్ పాలిటిక్స్ అలవాటే. ఒక పక్క దావూస్ సక్సెస్, ఒక పక్క దావూస్ సక్సెస్, ఒక పక్క అభివృద్ధిలో పరుగులు పెడుతున్నాం. ఏదో ఒక విధంగా డైవర్షన్ చేయాలి. ఆయన పాదయాత్ర చేస్తే ఏంటి? ఆయన పాదయాత్ర చేసినా ఒకటే, శవయాత్ర చేసినా ఒకటే. ఆల్రెడీ అయిపోయింది, పాడి కట్టేశారు ప్రజలు. ఎంత పాదయాత్ర చేసుకున్నా ప్రజల్ని ఏదో విధంగా డైవర్ట్ చేయాలి. ఒక పక్క విజయసాయి రెడ్డి గారు ఏం మాట్లాడతారో, ఆయన ఏం బాంబు పేలుస్తాడో, మరి ఒక పక్క ఈడీ కేసులో ఎవరికి ఏం శిక్ష వస్తుందో, ఎవరు లోపలికి పోవాల్సి వస్తుందో అనే భయంతో ఇప్పుడు సడన్ గా జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర గుర్తొచ్చింది. 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఆయన పాదయాత్ర చేస్తే ఏమి, బస్సు యాత్ర చేస్తే ఏం, ప్రజలు క్లారిటీగా ఉన్నారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఎవ్వరు ఇంట్రెస్ట్ చూపరు. మేము అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాము. ఒక పక్క సూపర్ 6 పథకాలు ఇచ్చాం, ఒక పక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేసాం, ఒక పక్క air connectivity, port connectivity, rail connectivity, road connectivity. ఈరోజు మెగా డిఎస్సి, మరి ఈరోజు పరిశ్రమ రావడం వల్ల ఉపాధి పెరుగుతుంది, సంపద పెరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ ఆయన బస్సు యాత్ర, పాదయాత్ర కాదండి, ఆయన పులివెందుల ప్రజల కోసం అసెంబ్లీకి రమ్మనండి, అసెంబ్లీకి వచ్చి చర్చించమనండి. ఫస్ట్ ఊరికి రాజకీయాలు, ఈ శవ రాజకీయాలు, కులాల మధ్య చిచ్చు పెట్టడం. జగన్మోహన్ రెడ్డి గారు, మేము మరొక్కసారి చెప్తున్నాం, ప్రజలు క్లారిటీగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి పడుతుందని నమ్మకంతో ఓటేశారు. మళ్ళీ మళ్ళీ కూటమి ప్రభుత్వానికి ఆశీర్వదిస్తారు. మీకు భయం పుట్టుకొని మీకే ప్రజలు పాడి కట్టేశారు. మీరు కొత్తగా పాదయాత్రలు, బస్సు యాత్రలు చేసినా ఏం ఉపయోగం లేదు. చేసుకో.